ఇక బిగ్ బాస్ గురించి మనం ఇప్పటిదాకా సరిగ్గా మాట్లాడుకోవాలా మాట్లాడుకోవాలని కూడా అంత ఇంట్రెస్ట్ ఏం రాలా ఈ సీజన్. మధ్యలో కొంచెం అడప తడప ఒకటి రెండు ఇష్యూస్ అయినప్పుడు మాట్లాడుకున్నాం. ఇంకా తర్వాత ఎందుకులే అనిపించింది. అంటే అంత గొప్పగా కూడా ఏం సాగల. కాకపోతే ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే ఖచ్చితంగా మాట్లాడాలి కాబట్టి. మనుషులు మన విలువలు అన్నీ మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు, ఫిజికల్గా వెళ్తున్నారు, మాటలు వదిలేస్తున్నారు, అనకూడని మాటలు వదిలేస్తున్నారు, ఎవరినైతే అనకూడదో వాళ్ళనే అంటున్నారు. అది చాలా దారుణంగా అనిపించింది. రీసెంట్గా ఏమైంది అంటే అసలు బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ వీక్లో రీతు ఎంటర్ అయినప్పటి నుంచి ఆమె మీద ఒక ఎలిగేషన్ పాస్ అయింది. నా మగుడితో లిఫ్ట్లలో తిరుగుతున్నాడు, రాత్రిపూట ఫ్లాట్కి వస్తుంది అని చెప్పేసి ఒక భార్య ఒక భర్తకు సంబంధించిన వీడియోని బయట పెడతా అందులో రీతు చౌదరిని మెన్షన్ చేస్తూ ఈవిడ అందరి కాపురాలు కూలుస్తుంది, రాత్రులు అందరి ఇళ్లలో దూరుతుంది అని ఒక బిగ్గెస్ట్ స్టేట్మెంట్ పాస్ చేసింది. అది పాస్ అయిన విషయం ఆ వారం నుంచి ఈ వారం వరకు లోపలున్న రీతు చౌదరి అనే అమ్మాయికి తెలీదు. తర్వాత ఆవిడ ఆ టైంలో ఆ డెమాన్ పవన్తోనూ తర్వాత ఆ సోల్జర్ అబ్బాయితోనూ కొంచెం సరదాగా ఏదో చేస్తే ఆ ఇది ఇట్లాంటిదే, ఇది అట్లాంటిది, ఇది ఇలాంటిది అని పిచ్చి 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 కామెంట్లు చేశారు. తర్వాత కొంతకాలానికి ఈ అమ్మాయి బాగానే ఆట ఆడేసరికి అరే పర్వాలేదులే, ఈ అమ్మాయిలో కూడా జెన్యూనిటీ ఉంది, మనకు అర్థమవుతుంది, పాపం మంచిది అంటే హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ కాస్త ఒక fifty percent positive fifty percent నెగిటివ్కి వెళ్ళింది. ఇక తర్వాత ఈవిడ గురించి బయట ఎవరు నోరిప్పట్లేదు, వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఖండించట్లేదు, ఇంత ఇంత పెద్ద పెద్ద ఎలిగేషన్స్ అదేమో త్రూ అవుట్ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉన్నాయి. ఒకానొక టైంలో ఆ భార్యాభర్తల గొడవ సద్దుమణిగిన తర్వాత అందరూ ఆ ఇష్యూ గురించి మర్చిపోయి రీతు చౌదరి ఆటనే చూడటం మొదలుపెట్టిన తర్వాత రీతు చౌదరి డెమన్కి కొంచెం పర్సనల్గా కనెక్ట్ అయినట్టు చాలామంది ఫీల్ అయ్యి, మరి వాళ్ళు నిజంగా కనెక్ట్ అయ్యారా లేకపోతే స్ట్రాటజీలా ఆడుతున్నారో తెలియదు, బట్ చాలామందికి అయితే నచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు ఆమెకి నోట్లో లడ్డూలు పెట్టడాలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు ఇతన్ని నిమరడాలు కూడా చేశారు. Okay fine. ఈ అబ్బాయితో ఈవిడకంటూ ఒక టైప్ ఆఫ్ ట్రావెలింగ్ అవుతున్న టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా బయట నిన్న నిన్నగాక మొన్న సండే, నిన్న సండేనే ఆ మొగుడు పిల్లల గొడవలకు సంబంధించిన మొగుడు ఎవరైతే ఉన్నాడో ఆయన కంపెనీ పేరు మారుస్తా వాళ్ళ అబ్బాయి పేరు మీద పెడతా ఒక ప్రకటన విడుదల చేసి మళ్ళీ రచ్చ చేశాడు. ఆ టైంలో మళ్ళీ ఈయన లైమ్ లైట్లోకి వచ్చేసరికి మళ్ళీ రీతు చౌదరి మీద కొన్ని ట్రోల్స్ పెరిగాయి. మళ్ళీ ఆ ట్రోల్ పెరిగే టైంకి హౌస్లో తెలుసో తెలియకో సంజన ఒక స్టేట్మెంట్ పాస్ చేసేసింది. ఈ పిల్ల రాత్రుళ్ళు ఆ అబ్బాయిని అంటిపెట్టుకొని ఉంటుంది, అంటే దీన్ని బయట వాళ్ళు ఎలా పోర్ట్రే చేస్తారంటే, రాత్రి అయితే చాలు ఈ అమ్మాయి వాడి దగ్గరికి వెళ్ళిపోతుంది, వాడు ఈ అమ్మాయి దగ్గరికి వస్తాడు, అవన్నీ మనకు చూపిరు కదా, టెలికాస్ట్ చేయరు, అసలు వీళ్ళు ఏం చేసుకుంటున్నారు, వాళ్ళ టీఆర్పీల కోసం వాళ్ళు వీళ్ళని ఉంచారు, ఎలాగో వాళ్ళు డేంజర్ జోన్లో లేరు కాబట్టి బయటికి రారు, బయటికి రాకపోయినా వాడు ఒకవేళ ఏదన్నా చేసుకుంటే వీకెండ్లో నాగార్జున వచ్చి చూసుకుంటాడు, కానీ వీళ్ళైతే ఏదో చేస్తున్నారు, తోటి కంటెస్టెంట్లే చెబుతున్నారు వీళ్ళు ఎక్కడెక్కడో దూరుతున్నారు ఏదో అని. అంటే అక్కడ దాకా వెళ్ళిపోయింది ఆ వాయిస్. సంజన అలా అనకుండా ఉండాల్సింది. అదేంటో మరి తెలిసి జారిందా, తెలియక జారిందా, పిల్లకి భాష వచ్చి జారిందా, భాష రాక జారిందా, బేసిక్ అయితే అలా అనదు. అంత పెద్ద స్టేట్మెంట్ అసలు అది, అంత చాలా సింపుల్గా ఈజీగా పాస్ చేసి పడేసింది. కట్ చేస్తే డెమన్ పవన్ వెళ్ళి ఆ సోల్జర్ గొంతు బీసికి చంపేస్తా నిన్ను అన్నట్టు, అంటే వాడు సరదా ఇట్లా వెళ్ళినా కూడా ఒక రకంగా పోర్ట్రే అయింది. ఫ్యామిలీ వీక్ వచ్చి నిన్నగాక మొన్న వెళ్ళారు, చాలామందికి ఇన్పుట్స్ ఇస్తారు, ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు, ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనేది వీళ్ళు చెప్పేసి వెళ్తూ ఉంటారు. దాన్ని కూడా వీళ్ళు మైండ్లో పెట్టుకొని ఆ ప్రకారంగా గేమ్ ఆడుతూ ఉంటారు. బట్ అట్లా కాకుండా అసలు సంబంధమే లేకుండా పిచ్చి పిచ్చి గొడవలు, ఎవరిని ఎవరిని టార్గెట్ చేస్తున్నారో అర్థం కావట్లే, ఎవరు ఎందుకు గొడవ పట్టుకున్నారో అర్థం కావట్లే, ఎవరు ఏ స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నారో తెలియట్లే. అట్లా నిన్నటి నామినేషన్ అయితే రచ్చ రచ్చ మామూలుగా జరగల. బట్ హైలైట్ అయితే సంజన చేసిన అయితే వ్యాఖ్యలు, ఈమె అలా అనకుండా ఉండాల్సిందే. మరి అలా ఎందుకనిందో కూడా తెలియదు. ఎపిసోడ్ చూసిన వాళ్ళందరూ కూడా సడన్గా షాక్, ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎలా పోర్ట్రే అవుద్దో చెప్పలేం కదా. ఇకపోతే రీతు చౌదరికి బయట మద్దతు పలకకపోయినా సరే తన మీద వచ్చే నెగిటివ్ కామెంట్స్, అంటే మద్దతు పలికి దాన్ని ఇంకా పెంచడం ఎందుకని అనుకున్నారేమో, మేబీ కొన్ని రోజులు వదిలేసి అదే పోతుంది అనుకున్నారేమో, నిజంగానే పోయింది. బట్ హౌస్లో ఏదో చిన్న మరక అంటినప్పుడు వాళ్ళ పేరెంట్స్, బ్రదర్ వీళ్ళందరూ వచ్చి ఆమెని చెప్పడం అంతవరకు బాగానే ఉంది, నచ్చింది. ఓహో నాకు కూడా నిలబడే వాళ్ళు ఉన్నారన్న ధైర్యం ఆమెకి కలిగింది. బయట ఏం జరిగిందో ఆమెకి ఎవరు చెప్పకపోయినా, ఆమెకు కూడా తెలియకపోయినా ధైర్యంగా తన ఆట అయితే ఆడుతూ ఉంది. బట్ నిన్న పాస్ అయిన కామెంట్కి దాని వీకెండ్ నాగార్జున గారు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. ఎందుకంటే ఈ వారమంతా నానుతూ ఉంటుంది అది. రాత్రిలో ఈ మళ్ళీ ఒక సందర్భం వస్తుంది, మళ్ళీ ఒక సందర్భం వస్తుంది, ప్రతిసారి ఒక సందర్భంలో ప్రతి ఒక్కరు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. నిజంగా తెలియని వాళ్ళు కూడా ఒకసారి రాత్రి ఇట్లా లేచి చూస్తారు, నిజమేనేమో అనుకుని, అంటే లోపల ఉన్న కంటెస్టెంట్లు. బట్ ఒకవేళ రాత్రి అనుకోకుండా వీళ్ళు ఏదైనా మాట్లాడడానికి వెళ్ళినా నిజమేలే ఆమె చెప్పింది కదా, ఇదే ఏదో జరుగుతూ ఉంది, it happens. But అనకుండా ఉండాల్సింది. కొన్ని కొన్ని మాటలు మనం జారేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట జారితే బాగుంటుంది. బట్ ఇక్కడ జరిగింది అది కాదు, సంజన అనకుండా ఉండాల్సింది. సంజన యాక్చువల్గా విన్నింగ్ మెటీరియల్ లాగా నాకు అనిపిస్తుంది, బట్ తన నోటి నుంచి ఇలాంటి మాటలు వచ్చేసరికి అయ్యో ఎక్కడో గ్రాఫ్ పడిపోయిందిలే అనుకున్నాం. బట్ ఆఫ్టర్ ఫ్యామిలీ వీక్ వాళ్ళ మమ్మీని చూశాక, వాళ్ళ నాన్నని చూశాక కళ్యాణ్ పడాల the soldier, ఈ అబ్బాయి గ్రాఫ్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. మేబీ ఒకవేళ విన్నింగ్ మెటీరియల్ అయినా ఆశ్చర్యం లేదు. Thank you so much.